Medchal జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని కాప్రా లైఫ్ లైన్ హాస్పిటల్లో ధోని కుమార్ 40 సంవత్సరాలు అనే వ్యక్తి ఆదివారం నాడు అనారోగ్యం కారణంతో అడ్మిట్ అయ్యి ఈరోజు ఉదయం చనిపోవడంతో హాస్పిటల్ నిర్లక్ష్యం వల్లే కుమార్ చనిపోయాడని ధర్నాకు దిగిన మృతుని బంధువులు. హాస్పిటల్ యాజమాన్యం సరైన ట్రీట్మెంట్ చేయకుండా నిన్న చనిపోయిన వ్యక్తిని ఇప్పటి వరకు హాస్పిటల్లో ఉంచుకున్నారని, హాస్పిటల్లోని డాక్టర్ నిర్లక్ష్యం వల్లే కుమార్ చనిపోయాడని పెద్ద ఎత్తున హాస్పిటల్ ముందు రోడ్డుపై బైఠాయించి డౌన్ డౌన్ లైఫ్ లైన్ అంటూ ఆందోళనకు దిగిన మృతుని కుటుంబ సభ్యులు, బంధువులు.
నిన్న నేను కేసు అడిగానండి.
అంటే మేము హాస్పిటల్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మూసుకొని సపరేట్ ఇంట్లో కూర్చొని ప్రాక్టీస్ చేసుకోవడం బెటర్. ఈ డాక్టర్ల కోసం ఎందుకు ఈ రిస్క్ తీసుకోవడం ఎందుకు? మాకు కూడా మాకు జీవితం ఉన్నది, మాకు పిల్లలు ఉన్నారు, మేము సంసారం చేసే వాళ్ళమే, మాకు బాధ్యతలు ఉన్నాయి. మేమేమి ఇక్కడికి వచ్చి ఏదైనా ఏమంటారు చూడు, కాన్షియస్ లోనే పనిచేస్తున్నాం, మా కాన్షియస్ లోనే మేము.
ఎవరు చెప్పారు నీకు? చెప్పిరా వేరే వాళ్ళు?
ఇప్పుడు చనిపోయిన నష్టం గురించి ఆలోచించట్లేదు, మీరు వేరే వాళ్ళ నష్టం గురించి ఆలోచిస్తున్నారా? నష్టం గురించి ఆలోచించాలి కదా సార్. ఎక్కువ నష్టం జరిగింది.
ఈ మీడియా
అట్లా అంటలేదు సార్, కూడా మనసు జరుగుద్ది. చిన్న చిన్న పిల్లలు
మంచి.
న్యాయం సార్, న్యాయం జరిగిన చోట ధర్నా జరుగుతుందండి. న్యాయం జరగని చోట ధర్నా జరుగుద్ది. న్యాయం జరగని చోట ధర్నా జరుగుతుందండి. న్యాయం జరిగితే మేము ఎందుకుంటాం? న్యాయం జరగని చోట మేము ధర్నా చేసేది. న్యాయం జరిగితే ఎందుకు చేస్తారు?
6 గంటలకల్లా ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఊపిరాడతలేదు అని చెప్పారు. సరే ఏంటి పరిస్థితి ఏంటంటే, ఏం కాదు మేము నయం చేస్తాం, మా దగ్గర డాక్టర్లు ఉన్నారని చెప్పారు. ఈ 3 రోజుల నుంచి కూడా ఒక హార్ట్కి సంబంధించిన డాక్టర్లు లేరు. వాళ్ళే డబ్బులు కట్టమని ఒక 20,000 కొట్టారు. ఇంచుమించు మందులకు ఒక 40,000 దాకా అయినాయి. అండ్ అలాగే అంటే కట్టమని అడిగితే కడతాం సార్, మేము ట్రీట్మెంట్ చేయండి, మాకు ఊరిలో ఉన్నారు, ఊరి నుంచి వస్తున్నారని వాళ్ళ బంధువులందరూ చెప్పారు. చెప్పినప్పుడు ఆయన అసలే ట్రీట్మెంట్ కూడా ఏం చేయలేదు, డబ్బులు కట్టలేదని ఒక డాక్టర్ మాట్లాడాడండి. ఎలాగంటే వీళ్ళు ట్రీట్మెంట్ అంటే డబ్బులు కట్టలేదు కాబట్టి ఈయన ఇలాగ అయిపోయాడు అని చెప్తున్నారు. ఈ రాత్రి నిన్న 3 గంటలకే చనిపోయాడు అంటే ఇప్పుడు దాకా బతికే ఉన్నాడని చెప్తున్నారు. కానీ నిన్న 3 గంటలకే చనిపోయాడండి ఆయన. దీని మీద ఈ హాస్పిటల్ మీద, ఈ హాస్పిటల్ యజమానం మీద కూడా మరి అందరూ కూడా ఒక చర్య తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం.
డాక్టర్ల వైఖరి.
లైఫ్ లైన్ యాజమాన్యం, లైఫ్ లైన్ యాజమాన్యం, డాక్టర్ నిర్లక్ష్యం, డాక్టర్ల నిర్లక్ష్యం, కుటుంబాన్ని వెంటనే, కుటుంబాన్ని వెంటనే, పోయిన ప్రాణానికి, పోయిన ప్రాణానికి. We want justice. డాక్టర్ల నిర్లక్ష్యం, డాక్టర్ల నిర్లక్ష్యం. We want justice. We want justice. డాక్టర్లు వెంటనే బయటికి రావాలి, డాక్టర్లు వెంటనే బయటికి రావాలి. We want justice. We want justice. We want justice.
పోయిన ప్రాణానికి వెంటనే, పోయిన ప్రాణానికి వెంటనే, పోయిన ప్రాణానికి వెంటనే. We want justice.